కర్ణుడు కొడుకు అని తెలిసినా కుంతీదేవి కష్టకాలంలో కేవలం తన సొంత కొడుకుల కోసం కర్ణుణ్ణి కొడుకు అని ఒప్పుకుందే తప్ప కృష్ణుడు కూడా అన్ని అవమానాలు అనుభవించిన కర్ణునికి సాయం చేయలేదు. ఎందుకని? ఈ విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. కుంతీదేవి అయినా శ్రీకృష్ణ భగవానుడు అయినా తమ స్వార్థం కోసం కర్ణుడిని అడగలేదు. జరగబోయే మహాసంగ్రామం, అందులో మరణించబోయే లక్షలాది మంది ప్రాణాలు నిలపడం కోసం మాత్రమే అతనిని సహాయం అర్థించారు. పాండవులు కౌరవుల విద్యా ప్రదర్శన జరిగినప్పుడు అర్జునుడి మీద వచ్చిన అసూయతో కర్ణుడు తన బలం ప్రదర్శించడానికి వచ్చినప్పుడు దుర్యోధనుడు ఏదో పెద్ద సహాయం చేసినట్లుగా కర్ణుడికి అంగరాజ్యం ఇస్తాడు. నిజానికి అతడు చేసింది స్వార్థంతో కూడిన సహాయం. ఎందుకంటే అర్జునుణ్ణి ఓడించే వీరుడు దొరికితే రాబోయే యుద్ధంలో తనకి విజయం లభిస్తుందని స్నేహం పేరుతో రాజ్యం ఇచ్చాడు. నిజంగా కర్ణుడు మంచివాడు అయితే దుర్యోధనుని దుష్ట కుతంత్రం తనకి రాజ్యం ఒక కారణం కోసం ఇచ్చాడు అని తెలిసి ఎందుకు నిరాకరించకుండా స్వీకరించాడు? ధర్మం కోసం పాడుపడుతున్న పాండవుల మీద తాను యుద్ధానికి పోను అని ఎందుకు ఎప్పుడూ దుర్యోధనునితో వారించలేదు? దుర్యోధనుని యుద్ధం మానుకోమని ఏనాడు ఎందుకు చెప్పలేకపోయాడు? ఇక్కడ ఇంకొక విషయం, దుర్యోధనుడు గాని అతని తండ్రి ధృతరాష్ట్రుడు గాని హస్తినాపురానికి రాజులు కాదు. ఇంకా రాజ్యం ఎవరిదో తేలనే లేదు. మరి అంగరాజ్యాన్ని దుర్యోధనుడు కర్ణుడికి ఎలా ఇవ్వగలడు? ఇస్తున్నప్పుడు భీష్ముడు గాని ముఖ్యంగా పాండవులు, కుంతీమాత ఎటువంటి అభ్యంతరం ఎందుకు చెప్పలేదు? నిజానికి చెప్పాలి, కాని వారు ఊరుకున్నారు. తరువాత పాండవులు నానా బాధలు పడ్డారు, భిక్షం ఎత్తుకొని బతికారు. ద్రౌపదీమాత కర్ణుడి వలనే వివస్త్రగా నిలబడే పరిస్థితి కూడా వచ్చింది. మరి అన్ని దారుణాలు అనుభవించిన పాండవులు ఏనాడు కర్ణుడిని అంగరాజ్యం గురించి మాట్లాడలేదు కదా. పాండవుల దయ వలననే కదా అతనికి రాజ్యం వచ్చింది. కేవలం కర్ణుడి బలం మీద నమ్మకంతోనే దుర్యోధనుడు యుద్ధం వరకు వెళ్ళాడు. అందుకే కుంతీమాత కృష్ణుడు ఆఖరి ప్రయత్నంగా అతనిని మార్చే ప్రయత్నం చేశారు. ఇకపోతే కర్ణుడి జన్మరహస్యం చెప్పకుండా కూడా అందుకే కనీసం పాండవులు తన తమ్ముళ్ళే అని తెలిస్తే అయినా మారతాడేమో అని. కానీ అప్పుడు కూడా దుర్యోధనునికి ఇచ్చిన మాట అంటూ యుద్ధానికే మొగ్గు చూపాడు తప్ప తమ్ముళ్ళ వైపు ఆలోచించలేదు. అర్జునుడు తన తమ్ముడు అని తెలిసినా సరే చంపుతాను అని అన్నాడు. మరి అర్జునుడు ద్రౌపది మానభంగం చేయడానికి ప్రయత్నించినా, లక్క ఇంట్లో తాము ప్రాణాలు తీయడానికి చూసినా, ఇంకా ఎన్నో ఘోరాలు తమ పట్ల చేసినా తమ వాళ్ళని చంపితే వచ్చే ఆ రాజ్యం తనకి ఎందుకు అన్నాడే తప్ప ఏనాడు వాళ్ళ ప్రాణాలను తీయాలని ప్రయత్నించలేదు. అది ధర్మబద్ధులు అయిన పాండవుల గుణం. శ్రీకృష్ణ భగవానుడు కర్ణుడికి ఒక శత్రువుగా చెప్పనే చెప్పాడు. ఇటువంటి కర్ణులు వంద మంది వచ్చినా అర్జునుడిని ఏమీ చేయలేరు అని. కర్ణుడు శ్రీకృష్ణుడిని ఎప్పుడూ భగవంతుడిగా చూడనే లేదు. మరి ఎందుకు దేవుడిగా వచ్చి సలహా ఇస్తాడు? అతను శత్రువుగా మాత్రమే చూశాడు కాబట్టి భగవంతుడు కూడా శత్రువుగానే హెచ్చరిక చేశాడు.